యువతి అదృశ్యం మిస్టరీ వీడింది. కానీ అంతకు ముందు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. జనమంతా పోలీస్ స్టేషన్ వద్దకి చేరుకోవడంతో అలాంటి టెన్షన్ వాతావరణం కనిపించింది. కడప జిల్లా వేంపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. చింతలమాడుగుపల్లి గ్రామానికి చెందిన యువతి అదృశ్యం కావడంతో ఇలా పెద్ద సంఖ్యలో గ్రామస్తులంతా ఆందోళనకు దిగారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
గొర్రెలు మేపుకునేందుకు కొండల్లోకి వెళ్లిన యువతి తిరిగి ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. యువతి ఆచూకీ కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్ ని ముట్టడించారు యువతి బంధువులు, గ్రామస్తులు. స్క్రీన్ పై మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున జనం తరలి వచ్చిన దృశ్యాలు. వారికి పోలీస్ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. యువతి ఆచూకీ కనిపించకపోవడంతో వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాత్రి పోలీస్ స్టేషన్ వద్దకి వెళ్లిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే యువతి అదృశ్యంపై మిస్టరీ వీడింది. రాత్రి పదకొండు గంటల సమయంలో వేంపల్లి శివారు ప్రాంతంలో యువతిని ట్రేస్ చేశారు పోలీసులు. అయితే యువతి నీరసంగా ఉండడంతో ఆమెని కడప రిమ్స్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఊరు ఊరంతా కలిసి కలిసొచ్చింది. పోలీస్ స్టేషన్ ముట్టడికే ప్రయత్నించారు అన్నట్టుగా పెద్ద సంఖ్యలో జనం అక్కడికి చేరుకోవడంతో టెన్షన్ వాతావరణం కనిపించింది. రాత్రి జరిగినటువంటి సంఘటన ఇది. యువతి కనిపించలేదు, ఆచూకీ తెలపాలి. ఆమె గొర్రెలు మేపుకోవడానికి కొండల్లోకి వెళ్ళింది, అయితే తిరిగి రాలేదని వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామస్తులంతా కూడా ఆమె కోసం అక్కడికి వెళ్లారు. తర్వాత యువతిని ట్రేస్ చేశారు పోలీసులు. రాత్రి పదకొండు గంటల సమయంలో ఆమె ఎక్కడుందో తెలిపారు పోలీసులు.